హాయ్, నమస్తే. నేను మీ అవతార్ అనసూయ. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ప్రజాగళమే ఆయుధంగా పనిచేస్తున్న జీఎంకే నైన్ టీవీకి స్వాగతం.
అందరికీ నమస్కారం. నేను మీ మీ మునగల అనిల్ కుమార్, అనంతపురం జిల్లా గుంతకల్లు నియోజకవర్గం జనసేన నాయకుని మాట్లాడుతూ ఉన్నా. మరి ఈరోజు మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం, సెకండ్ బాంబేగా పిలువబడుతున్నటువంటి పామిడి పట్టణం వస్త్ర వ్యాపార కేంద్రంగా ఎంతో ప్రసిద్ధి చెందింది. మరి ఇక్కడికి నిత్యము ఇతర జిల్లాల నుంచే కాక ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్త్ర వ్యాపారులు పెద్ద ఎత్తున వ్యాపారం కోసం ఇక్కడికి వస్తూ ఉంటారు. అటువంటి ప్రసిద్ధి చెందిన ప్రాంతం పామిడి పట్టణం. ఈ పామిడి పట్టణానికి కూతవేటు దూరంలో నేషనల్ హైవే ఫార్టీ ఫోర్కి ఆనుకొని ఉన్నటువంటి TEXTILE పార్కు మూతపడి ఉండడం నిజంగా ఎంతో దురదృష్టకరం. మరి గతాన్ని పరిశీలిస్తే పామిడమ్మ గుడి దగ్గర ఉన్నటువంటి అప్పెరల్ అప్పెరల్ సెంటర్ని అభివృద్ధి కోసం మరి నాటి కాంగ్రెస్ నాటి రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో, కాంగ్రెస్ ప్రభుత్వంలో నాటి ఇన్ఛార్జ్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారు నూట పంతొమ్మిది కోట్ల నిధులతో మరి నేషనల్ హైవే పక్కన పామిడి TEXTILE పార్కును అంగరంగ వైభవంగా ప్రారంభించడం ప్రారంభించి స- సజావుగా జరుగుతున్నటువంటి సజావుగా జరుగుతున్నటువంటి కార్యక్రమాలని మరి అనివార్య కారణాల వల్ల అది మూత పడిపోవడం నిజంగా ఆర్థికంగా పామిడి పట్టణ ప్రజల యొక్క ఆర్థిక ఆర్థికంగా వారి యొక్క వెన్నును విరిచినట్టుగానే చెప్పవచ్చు. మరి తర్వాత వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలో మరి పునఃప్రారంభించి మరి హడావుడి చేసినటువంటి నాయకులు మరి అనివార్య కారణాల వల్ల మరి నిధుల లేమితో అది కూడా కొన్ని రోజుల్లోనే మూతపడిపోవడం నిజంగా దుర్భార్ దుర్భార్ దుర్భరమైన పరిస్థితి, దౌర్భాగ్యంగా మనం చెప్పవచ్చు. మరి ఇదే ఈ విధంగానే కాలయాపన చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో మరి రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై తేదీన నాటి ఎంపీ గారు తలారి రంగయ్య గారు TEXTILE పార్క్ని సందర్శించి వారు అక్కడ తుప్పుపట్టినటువంటి పరికరాలను చూసి చలించిపోయి ఖచ్చితంగా పరికరాలను రీస్టోర్ చేద్దాం, మరి పారిశ్రామికంగా అభివృద్ధి చేద్దాం, మరియు ఖచ్చితంగా TEXTILE పార్క్ రీఓపెన్ చేసి అంటే పునఃప్రారంభించి ఇక్కడ ఉన్నటువంటి యువతకు కానీ మహిళలకు కానీ వారి యొక్క ఉపాధి అవకాశాలను పెంపొందించి మరి పెంచి మరి వారు వలస పోకుండా వలసలు నివారించి వారి పామిడిని అభివృద్ధి చేసే దిశగా ప్రయత్నం చేద్దామని చెప్పినటువంటి నాటి తలారి రంగయ్య గారు మరి వారి యొక్క మాటలు ఆ మాటల రూపంలోనే ఉన్నాయి, కార్యాచరణకు నోచుకోలేకపోయింది. ఆ విధంగా కాల కాలయాపన జరిగిపోవడంతో అది నేటికి కూడా మూతపడి ఉండడం నిజంగా పామిడి యొక్క ప్రజల యువతకు, ముఖ్యంగా యువతకు ఉపాధి అవకాశాలు లేకపోగా వారు ఇతర జిల్లాలకు వలస వెళ్ళిపోవడం నిజంగా ఎంతో దౌర్భాగ్యం. మరి మరి ఒకసారి గమనిస్తే గత వారం పది రోజుల నుంచి పామిడి పట్టణ ప్రజల నుంచి పెద్ద ఎత్తున మరి జనసేన పార్టీకి వినతులు రావడం, మరి యొక్క వారు జనసేన పార్టీతో వారి యొక్క ఆవేదన తెలియజేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మీరైనా ప్రజల ప్రజల నుంచి వినతులు స్వీకరించి మరి సంబంధిత అధికారుల దృష్టికి కావచ్చు, లేదా లేదా నియోజకవర్గ ఎమ్మెల్యే గారి దృష్టికి కావచ్చు, లేదా సంబంధిత మంత్రి గారి దృష్టికి కానీ తమరు పార్టీ తరఫున తీసుకొని పోయి మా యొక్క సమస్యను వారికి విన్నవించి మరి పారిస్ మరి TEXTILE పార్కును పునః ప్రారంభిస్తే మన జీ మా జీవితాలు బాగుపడతాయని వారు మా దృష్టికి రావడం జరిగింది. ఖచ్చితంగా మేము జనసేన పార్టీ తరఫున ఖచ్చితంగా సంబంధిత అధికారుల దృష్టికి, మరి స్థానికంగా నియోజకవర్గ ఎమ్మెల్యే గారి దృష్టికి, అదేవిధంగా మంత్రి గారి దృష్టికి తీసుకుని పోయి ఈ TEXTILE పార్కును పునః ప్రారంభించే విధంగా చర్యలు తీసుకుంటామని వారికి హామీ ఇస్తా ఉన్నాం. ఖచ్చితంగా ప్రజల తరపున జనసేన పార్టీ ఎప్పుడూ ప్రజలకు అండగా ఉంటుంది, ప్రజల హితం కోసం పనిచేస్తుంది అనే విధంగా సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. నాకు ఇచ్చినటువంటి ఈ చిన్న అవకాశానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై జనసేన.
జై జై జనసేన.